Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అప్పనంగా ఈ దేశంలోకి వచ్చేసి ఈ దేశంలో ఉన్న అటవీ భూములన్నింటినీ ఆక్రమించేసుకొని మంచిగా దిల్దార్గా సెటిల్ అయిపోయినారు కొందరు ముస్లింలు. ఇప్పుడు అస్సాంలో ఇలా అటవీ భూమిని ఆక్రమించి అక్రమ స్థావరాలను ఏర్పరచుకొని ఏకంగా మసీదులు, ఇండ్లు, పక్కా ఇండ్లు కట్టుకొని ఉన్న వాళ్ళ మీద అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ బుల్డోజర్ బాబాగా అవతరించిండ్రట. అలపీచ మనుస్తూ వాటిని కూలుస్తూ అటవీ భూమిని కాపాడుతున్నారట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. అస్సాంలో అటవీ మరియు ప్రభుత్వ భూములపై అక్రమ స్థావరాల తొలగింపు కొనసాగుతోంది. తాజా ఆక్రమణ నిరోధక డ్రైవ్లో నాగావ్ జిల్లాలోని లటుమారి ఫారెస్ట్ రిజర్వ్లో 2 రోజుల పాటు బుల్డోజర్ ద్వారా కూల్చివేతలు చేశారు. 5,962 బిఘాలు అంటే సుమారు 2,000 ఎకరాలను వీళ్ళు ఆక్రమించేశారు. ఈరోజు అటవీ ప్రాంతం 2,000 ఎకరాలను అస్సాం సీఎం కాపాడగలిగారు. ఏడ ఖాళీ ప్లేస్ కనబడితే చాలు ఆడ ఒక 10 ఇల్లులు వేసుకోవడం, ఒక మసీదు కట్టుకోవడం, ఇది మాదే అంటాం. ఇలాంటివి జల్లవు, ఆ కాలం చెల్లిపోయింది అని అస్సాంలో నిరూపించారు. నాగావ్ జిల్లాలోని కాంపూర్ అటవీ ప్రాంతీయ కార్యాలయం పరిధిలో కచువా లుటుమారి వన్యప్రాణుల అభయారణ్యంలోని చంకోలా, కందాపర, జురీపాట్, బెడిరిపార్ మరియు మజ్గావ్ ప్రాంతాలలో తొలగింపు డ్రైవ్ నిర్వహించారు. అటవీ ప్రాంతంలో స్మగ్లర్లు పెద్ద సంఖ్యలో విలువైన చెట్లను నరికివేసి పెద్ద భూములను ఖాళీ చేశారని నివేదికలు చెబుతున్నాయి. తర్వాత వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి ఈ భూమిని ఆక్రమించుకున్నారు. అధికార లెక్కల ప్రకారం గత కొన్ని సంవత్సరాలుగా సుమారు 1,700 ముస్లిం కుటుంబాలు, 1,700 ముస్లిం కుటుంబాలు ఈ అటవీ భూమిని ఆక్రమించుకున్నాయి. 1,700 ముస్లిం కుటుంబాలు 2,000 ఎకరాల అక్రమ భూమిని ఆక్రమించేశాయి, అక్రమంగా భూమిని ఆక్రమించేశాయి. క్రమంగా సమూహాలను స్థిర నివాసాలను ఏర్పరచుకున్నాయి మరియు బిటీల్ నట్ తోటలు, ఇతర వ్యవసాయ పొలాలని ఏర్పాటు చేశాయి. ఆక్రమణదారులు ఇటుకలతో కూడిన ఇల్లు నిర్మించారు, పాఠశాలలు కట్టుకున్నారు, విద్యుత్తు, అలాగే మసీదులు, వీటన్నిటినీ కూల్చిపడేసిండ్రు. అయితే హిమంత బిశ్వశర్మ అటవీ మరియు మేత ప్రాంతాల నుండి ఆక్రమణలు తొలగించే కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత లటమూరి అడవిని కూడా ఎంపిక చేశారు. అటవీ శాఖ మరియు స్థానిక పరిపాలన ఇప్పటికే తొలగింపు నోటీసులను జారీ చేసింది. నోటీసులు అందుకున్న తర్వాత చాలా మంది వాళ్ళకు వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినరు భయపడి. ఇక కొంతమంది అట్లే ఉంటే ఆ నోటీస్ ఇచ్చిన గడువు ముగిసింది అని చెప్పి అటవీ భూమిని ఆక్రమించిన 1,700 ముస్లిం కుటుంబాలను అక్కడి నుంచి పంపించేసిండ్రు. గడువుకు ముందు 70% కుటుంబాలు స్వచ్ఛందంగా ప్రాంగణాన్ని ఖాళీ చేసినాయి. శనివారం దాదాపు 1,200 ఇల్లు కూర్చిండ్రు. మిగిలిన 500 ఇల్లు నిన్ననో మొన్ననో కూల్చేసిండ్రు. అయితే ఇది హిమంత బిశ్వ శర్మ ప్రభుత్వం యొక్క గొప్పతనం. హైడ్రా పేరుతోనో ఇంకో పేరుతోనో పేదలను, మధ్యతరగతి వాళ్లకు నిడువ నీళ్ళ లేకుండా చేసింది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ. కానీ అటవీ భూమిని ఆక్రమించినా కూడా వాళ్లకు ఆల్టర్నేటివ్ ఉండడానికి ప్లేసును చూపించి అటవీ భూమిని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. అది ఒక నాయకుడి లక్షణం. ఈ ప్రాంతంలో దాదాపు 2070 కచ్చా ఇల్లు, 192 పక్కా ఇల్లు, 3 మసీదులు, 2 పాఠశాలలు, 3 జల్ జీవన్ పథకాలు ఉన్నాయి. అవన్నీ బుల్డోజర్తో కూల్చేశారు. రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఎవరికి మినహాయింపులు ఇవ్వకూడదని అధికారులు నొక్కి చెప్పడంతో భూమి శిస్తు చెల్లించిన వ్యక్తులను కూడా ఖాళీ చేయించారు. చివరి 13 ఇళ్లు, తమలపాకు తోటలను తొలగించడానికి హిమంత బిశ్వ శర్మ నోటీసులు కూడా ఇచ్చిండ్రు. అంటే ఎక్కడైనా ఆక్రమించుకోవడం, ఆక్రమించేసుకొని అక్కడ మసీదులు కట్టుకొని ఒక నివాస ప్రాంతంగా చేయడం. గతంలో కాంగ్రెస్ ఉంది ఇక్కడ. ఇక కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏమంటారు, ఇలాంటి వాళ్ళకి హౌజు ట్యాక్స్లు, కరెంటు ఇవన్నీ ఈజీగా ఇచ్చేస్తాయి. అలాంటివి జరగడం జరిగినాయి. కానీ అటవీ ప్రాంతాన్ని కాపాడాలి. ఈరోజు అడవిలో నివసించాల్సిన జంతువులు ఇండ్ల మధ్యకు వస్తున్నాయంటే కారణం ఏంటి? వాటి స్థానాలను, వాళ్ళు ఉండే ప్రదేశాలను మనం ఆక్రమించేసుకుంటూ పోతున్నాం. అవి ఎక్కడ ఉండాలి? ఈరోజు అవి జనజీవనంలోకి, జనస్రవంతిలోకి వస్తే తట్టుకోలేకపోతున్నాం, మనం భయపడిపోతున్నాం. కానీ వాటి ఆవాసాన్ని ఆక్రమించుకుంటూ పోతే అవి ఎక్కడికి వెళ్తాయి? కాబట్టి అడవిలో ఉండాల్సిన జంతువులు అడవిలోనే ఉండాలి, జనాల మధ్య ఉండాల్సిన జనాలు జనాల్లోనే ఉండాలి. వెళ్ళి ఆక్రమించుకుంటాం, పక్కా ఇల్లు కట్టుకుంటాం, ట్యాక్స్ కట్టేసి మాదే అంట కుదరదు అస్సాంలో అని తేల్చి చెప్పేశారు హిమంత బిశ్వ శర్మ. మరి మీరేమంటారు? ఆయన చేసిన పనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.